గుండెపోటుతో కుప్పకూలి ప్రాణాలు వదులుతున్న యువకుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూ ఆందోళన కలిగిస్తోంది. తాజాగా పంజాబ్లోని ఫిరోజ్పూర్లో హర్జీత్ సింగ్ అనే యువకుడు క్రికెట్ ఆడుతూ గుండెపోటుతో మరణించాడు. బ్యాటింగ్ చేస్తున్న సమయంలో అలసటకు గురైన హర్జీత్ గుండెపోటుకు గురై మృతి చెందాడు. సిక్సర్ కొట్టిన తర్వాత అసౌకర్యానికి గురైన హర్జీత్ ఒక్కసారిగా పిచ్పై కుప్పకూలిపోయాడు. వెంటనే అప్రమత్తమైన తోటి ఆటగాళ్లు CPR చేసి ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే హర్జీత్ మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. అప్పటిదాకా హుషారుగా క్రికెట్ ఆడిన తమ స్నేహితుడు మరణించడంతో మృతుడి మిత్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది.